పవనాల గురించి చెప్పుకునేటప్పుడు ఈశాన్య ఋతుపవనాలు, నైరుతి ఋతుపవనాలు, తూర్పు గాలులు, పశ్చిమ గాలులు ఇలా చెప్పుకుంటాం. ఈరోజు మనం ఈ పవనాల యొక్క గమనం గురించి, తుఫాన్లు తిరిగే దిశ గురించి ఒక ప్రత్యేకమైన అంశాన్ని చెప్పుకున్నాం. భూమి చుట్టూ ఉన్న వాయువుల పరే వాతావరణం. అధిక పీడన ప్రాంతం నుంచి అల్పపీడన ప్రాంతానికి వీచే గాలుల్ని మనం పవనాలని చెప్తాం, పవనాలని అంటాం. ఈ పవనాల దిశని ఏవి ప్రభావితం చేస్తాయి? సాధారణంగా భూమిపై ఉష్ణోగ్రతలో ప్రధాన వ్యత్యాసం కారణంగా అనేక పీడన మేకలలు ఏర్పడ్డాయి. కొన్ని అధిక పీడన ప్రాంతాలు, అల్పపీడన ప్రాంతాల మధ్య ఈ పవనాల పీడనంలో ఉండే వ్యత్యాసాల వల్ల పవనాలు ఏర్పడతాయి. మనం ఈ పటాన్ని పరిశీలిస్తే ఇది నవంబర్ 1వ తేదీకి సంబంధించి భారత వాతావరణ శాఖ ఉపగ్రహ చిత్రాల ఆధారంగా రూపొందించిన యానిమేషన్ ఇది. ఇక్కడ ఈ పటంలో మనం పరిశీలిస్తే ఇక్కడ మూడు సైక్లోనిక్ సర్క్యులేషన్స్, మూడు సైక్లోనిక్ సర్క్యులేషన్లు మనం చూడవచ్చు. ఒకటి అరేబియా సముద్రంలో ఉన్న వాయుగుండం కారణంగా ఏర్పడిన సైక్లోనిక్ సర్క్యులేషను. ఇంకొకటి గత వారం తీవ్ర ప్రభావం చూపిన మోంతా సైక్లోన్ యొక్క అవశేషాలు ప్రస్తుతం దేశ తూర్పు భాగంలో ఒక సైక్లోనిక్ సర్క్యులేషన్గా ఉన్నది. మరొక సైక్లోనిక్ సర్క్యులేషను తూర్పు మధ్య బంగాళాఖాతంలో, ఉత్తర అండమాన్ సముద్రంలో మరొక సైక్లోనిక్ సర్క్యులేషన్ ఉన్నది. ఈ సైక్లోన్లు ఈ వాయుగుండాలు తిరిగే క్రమాన్ని మనం పరిశీలిస్తే ఇవి యాంటీ క్లాక్ వైజ్గా అపసవ్య దిశలో, అంటే మనం గడియారాన్ని పరిశీలిస్తే గడియారం ముళ్ళు తిరిగే దిశకు వ్యతిరేక దిశలో ఈ సైక్లోనిక్ సర్క్యులేషన్లు తిరుగుతున్నాయి. ఇవి ఆ విధంగా ఎందుకు తిరుగుతున్నాయి, దీని వెనకున్న శక్తి ఏమిటి, దీని వెనకున్న సూత్రాలు ఏమిటి అని మనం పరిశీలిస్తే ఉత్తరార్ధగోళంలో అటు ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలోను, ఉత్తర పసిఫిక్ మహాసముద్రంలోను, హిందూ మహాసముద్రానికి సంబంధించి అరేబియా సముద్రంలో, బంగాళాఖాతంలో తీవ్రమైన వాయుగుండాలు ఏర్పడతాయి. అట్లాంటిక్ మహాసముద్రంలో ఏర్పడే ఈ తీవ్రమైన వాయుగుండాలను మనం హరికేన్లు అంటాం. భారత ద్వీపకల్పాన్ని ఆవరించి ఉన్న అరేబియా సముద్రంలో, బంగాళాఖాతంలో ఏర్పడే అరేబియా సముద్రంలో, బంగాళాఖాతంలో ఏర్పడే ఈ వాయుగుండాలని మనం సైక్లోన్లు లేక తుఫాన్లు అంటాం.
అదేవిధంగా ఉత్తర పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడే ఈ తీవ్రమైన వాయుగుండాలను టైఫూన్లు అంటారు. ఇవి ఈ ఉత్తరార్ధగోళంలో ఉండే ఈ హరికేన్, ఉత్తరార్ధగోళంలో ఏర్పడే ఈ హరికేన్లు, తుఫాన్లు, టైఫూన్లు ఇవన్నీ యాంటీ క్లాక్ వైజ్గానే తిరుగుతాయి. ఇవి తీరాలను దాటే సందర్భంలో ఇవి ఎన్నడూ భూమధ్య రేఖను అధిగమించి దక్షిణార్ధగోళంలోకి వెళ్ళవు. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే భూభ్రమణం వల్ల జనించే శక్తి. భూభ్రమణం వల్ల జనించే శక్తి వల్ల పవనాల గమనంలో మార్పు వస్తుంది. దీనినే Corialis Effect అంటాం. భూమి ఒక బ్రహ్మాండమైన గోళం. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంది. ఈ తిరిగే క్రమంలో భూమధ్య రేఖ వద్ద భూభ్రమణ వేగం ఎక్కువగా ఉంటుంది. క్రమంగా ధృవాల వైపుకి వెళ్ళే కొద్దీ భూభ్రమణ వేగం తగ్గుతూ ఉంటుంది. ఈ భూమధ్య రేఖ నుండి ధృవాల వైపుకు భూభ్రమణ వేగంలో ఉన్న ఈ వ్యత్యాసం కారణంగా భూ ఉపరితలానికి సమాంతరంగా భూమిపై వీచే పవనాల యొక్క గమనంలో కూడా మార్పు వస్తుంది. అవి ఆ పవనాలు వీచే క్రమంలో ఆ వేగంలో వచ్చే మార్పుల కారణంగా ఈ సుడిగుండాలు ఏర్పడతాయి. వాయు ప్రవాహాల్లో ఈ సుడిగుండాలు ఏర్పడతాయి. ఒక కేంద్రం చుట్టూ తిరిగే బ్రహ్మాండమైన వాయు ప్రవాహాన్నే మనం అల్పపీడనం అంటాం. ఈ గాలుల యొక్క వేగం ఆ కేంద్రంలోని చొచ్చుకుని వచ్చే ఈ గాలుల యొక్క రాశి పెరిగే కొద్దీ అది మరింత వేగంతో పెరిగే కొద్దీ అది బ్రహ్మాండమైన వాయుగుండంగా, తుఫానుగా మారుతుంది. దాన్ని ఆవరించిన సముద్ర జలాలకు భూప్రాంతానికి ఉష్ణోగ్రత వ్యత్యాసాలు పరిశీలిస్తే అధిక పీడనం సముద్ర ప్రాంతంలో ఉంటుంది, అల్పపీడన కేంద్రము భూభాగంలో ఉంటుంది. అందువల్ల అరేబియా సముద్రంలో పుట్టే వాయుగుండాలు, బంగాళాఖాతంలో పుట్టే వాయుగుండాలు భారత ద్వీపకల్పంలోనికి ప్రవేశిస్తాయి. ఇంకా ఈ విధంగా ఒక ప్రత్యేకమైన ఒక బ్రహ్మాండమైన యంత్రం, వాయు యంత్రం తయారవుతుంది. ఈ వాయు యంత్రము సముద్ర తలంలో ఎటువంటి అడ్డంకులు ఉండవు కాబట్టి మరింత శక్తిని పుంజుకుంటుంది. ఈ క్రమంలో అల్పపీడనము తీవ్రమైన అల్పపీడనంగా, వాయుగుండంగా, తీవ్ర వాయుగుండంగా, తుఫానుగా, సూపర్ సైక్లోన్గా మారి అది తీరాన్ని సమీపిస్తుంది. తీరం దాటిన తర్వాత భూభాగం మీద ఉన్న కొండలు, అడవులు వంటి నైసర్గిక స్వరూపాల కారణంగా ఆ గాలులు చల్లాచెదరైపోయి అది మరీ క్రమంగా బలహీనపడి తుఫానుగా, వాయుగుండంగా, అల్పపీడనంగా మారి క్రమంగా తన శక్తిని కోల్పోతుంది. ఈ సందర్భంగా మనం ప్రత్యేకంగా ప్రపంచ పవన వ్యవస్థ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. భూమధ్య రేఖ వద్ద అధిక ఉష్ణోగ్రత కారణంగా భూమధ్య రేఖను ఆవరించి ఒక అల్పపీడన బెల్ట్, ఒక లో ప్రెషర్ బెల్ట్ ఏర్పడుతుంది. దీన్నే భూమధ్య రేఖ అల్పపీడన మేఖల, ఈక్వటోరియల్ లో ప్రెషర్ బెల్ట్ అంటారు. ఇక అటు కర్కట రేఖకి ఇటు మకర రేఖకి అవతల అధిక ఉష్ణ అవతల ఒక అధిక పీడన ప్రాంతం ఏర్పడుతుంది. దాన్ని ఉపయన రేఖా ప్రాంతం అంటారు. ఈ ఉపయన రేఖా ప్రాంతం నుండి భూమధ్య రేఖా ప్రాంతానికి స్థిరమైన వేగంతో గాలులు వీస్తాయి. దక్షిణార్ధగోళంలో ఇవి ఆగ్నేయ దిశ నుండి, ఉత్తరార్ధగోళంలో ఇవి ఈశాన్య దిశ నుంచి వీస్తాయి. వీటిని వ్యాపార పవనాలు అంటారు. అదేవిధంగా ఉపయన రేఖా ప్రాంతం నుండి అల్పపీడన ప్రాంతాలకు వీచే పవనాలని పశ్చిమ పవనాలు అంటారు. అదేవిధంగా ధ్రువ ప్రాంతాల నుండి ఉపయన రేఖా ప్రాంతం వైపు వీచే పవనాలని ధ్రువపు గాలులు అంటారు. ఆ విధంగా ప్రపంచంలో వీటిని ప్రపంచ పవనాలు అంటారు. ఆగ్నేయ పవనాలు, వ్యాపార పవనాలు, పశ్చిమ గాలులు, పశ్చిమ పవనాలు, ధ్రువపు గాలులు. ఇవి అధిక పీడన ప్రాంతం నుండి అల్పపీడన ప్రాంతానికి స్థిరమైన వేగంతో స్థిరమైన దిశలో వీస్తాయి. ఇవి భూమధ్య భూభ్రమణం కారణంగా జనించే Corialis Effect వల్ల ఇవి వక్రతని కలిగి ఉంటాయి. ఇదే సమయంలో మనం ఇవి మామూలుగా ఇంకా సులభంగా అర్థం చేసుకోవడానికి మనం ఫెర్రల్ సూత్రం అనే అంశాన్ని చెప్పుకోవాలి. ఈ పవనాల యొక్క గమన దిశ ఉత్తరార్ధగోళంలో కుడివైపుకి మారుతుంది, అంటే అపసవ్య దిశలోకి మారుతుంది. దక్షిణార్ధగోళంలో ఎడమవైపుకు మారుతుంది, అంటే సవ్య దిశలో పవనాలు తిరుగుతాయి. ఆ విధంగా మనం ఈ ఉత్తరార్ధగోళంలో ఏర్పడే హరికేన్లను, తుఫాన్లను, టైఫూన్లను పరిశీలిస్తే వాటి యొక్క భ్రమణం యొక్క దిశని మనం స్పష్టంగా చూడవచ్చు. ఇంకా భారత ద్వీపకల్పానికి సంబంధించి ఒక ప్రత్యేకమైన పవన వ్యవస్థ ఏర్పడింది. అది భూమధ్య రేఖకి ఉత్తరం వైపున అతిపెద్ద భూభాగం ఆసియా ఖండం ఉండడం, భూమధ్య రేఖకి దక్షిణం వైపున అతిపెద్ద జలరాశి హిందూ మహాసముద్రం ఉండడం వల్ల ఈ సముద్ర జలరాశికి ఈ భూఖండానికి మధ్య ఉష్ణోగ్రత వ్యత్యాసాల వల్ల, అదేవిధంగా భారతదేశము ద్వీపకల్పం త్రిభుజాకారంలో ఉండడం, ఒకవైపున అరేబియా సముద్రము, ఇంకోవైపున బంగాళాఖాతం, ఉత్తరం వైపున ఎత్తైన హిమాలయాలు, ఈ విధంగా ప్రత్యేకమైన భౌగోళిక అమరిక కారణంగా భారతదేశంలోకి సూర్యుడు ఉత్తరాయణ సమయంలో కర్కట రేఖ మీద ప్రకాశించే సందర్భంలో హిందూ మహాసముద్రం నుంచి భూమధ్య రేఖ మీదకు వీచిన పవనాలు, వ్యాపార పవనాలు, ఆగ్నేయ వ్యాపార పవనాలు, అవి భూమధ్య రేఖను అధిగమించి ఉత్తరార్ధగోళంలోకి ప్రవేశిస్తాయి. ఈ ప్రవేశించే క్రమంలో అవి కుడివైపుకు వాలుతాయి. కుడివైపుకు వాలడం వల్ల అవి నైరుతి దిశ నుంచి భారతదేశంలోకి ప్రవేశిస్తాయి. భారతదేశం నుంచి భారత ద్వీపకల్పంలోకి ప్రవేశిస్తాయి. భారత ద్వీపకల్పంలోకి ప్రవేశించే క్రమంలో ఇవి అపసవ్య దిశలో ప్రయాణించే క్రమంలో కన్యాకుమారి నుండి ఇది రెండు వైపులా భారతదేశంలోకి ప్రవేశిస్తాయి. ఒక శాఖ అరేబియా సముద్రం, ఇవి చూసేందుకు మనం అరేబియా సముద్రం నుండి బంగాళాఖాతం నుండి భారత భూభాగంలోకి ప్రవేశించినట్లుగా మనకు అనిపిస్తాయి. దీనికి ప్రధాన కారణం ఉత్తరార్ధగోళంలో పవనాలు వీచే దిశ, పవనాల యొక్క దిశ ఇవి అపసవ్య దిశలో ఉండడం వల్ల ఋతుపవనాలు భారత భూభాగం అంతా క్రమంగా వ్యాపిస్తాయి. దక్షిణాయన సమయంలో సూర్యుడు సెప్టెంబర్ 22వ తేదీకి భూమధ్య రేఖ మీదకి చేరుకుంటాడు. సెప్టెంబర్ తర్వాత దక్షిణార్ధగోళంలోకి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత ఈ సందర్భంలో ఈ అల్పపీడన యొక్క కేంద్రము దక్షిణార్ధగోళంలోకి బదిలీ కావడం వల్ల అదే ఆసియా ఖండం నుంచి వీసే పవనాలు బంగాళాఖాతంలో వాయుగుండాలు అల్పపీడనలు ఏర్పరిచి అవి భారత భూభాగం మీదకు వస్తాయి. ఈ క్రమంలో ఈ కాలంలో అక్టోబర్లో, నవంబర్లో సముద్రం వద్ద, ఆగ్నేయ బంగాళాఖాతంలో, నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనాలు వాయుగుండాలుగాను తుఫానులుగా బలపడి తూర్పు తీరంపై ఎక్కువ ప్రభావాన్ని చూపుతాయి. కారణంగా జనించే శక్తి వల్ల ఏర్పడిన శక్తి పవనాల యొక్క వీసే దిశలో మార్పునకు కారణం అవుతుంది. దీన్నే మనం Corialis Effect అంటాం. ఈ విధంగా ప్రపంచ పవన వ్యవస్థని, ఋతుపవనాల విధానాన్ని, తుఫానుల యొక్క గమనాన్ని అర్థం చేసుకోవడానికి మనం ఈ Corialis Effect అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.